నమస్కారం. ఈరోజు డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది స్వతంత్ర వేడుకల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మన గనా టీవీ తరపున రాజుగారు ఈ స్వతంత్ర వేడుకలను పురస్కరించుకొని ఒక పాట పాడడం పాడమని చెప్పడం జరిగింది. దేశ ప్రజల కోసం, అందరి కోసం ఈ పాట. పదండి పోదాం, పదండి పోదాం, ఆకాశంలో రెపరెపలాడే రంగుల జెండకు దండం పెడదాం, రంగుల జెండకు దండం పెడదాం. తీర తీరమున ప్రాంత ప్రాంతమున ఈ రోజెగిరెను ముద్దుల జెండా, ఈ రోజెగిరెను ముద్దుల జెండా. జిందాబాద్ దేశమా, జిందాబాద్ స్వతంత్రమా. ఆగస్టు పదిహేను నాడురా అర్ధరాత్రికి కదలి వచ్చిన ఆడబిడ్డరా, కదలి వచ్చిన ఆడబిడ్డరా. ఎరుపు తెలుపు పచ్చదనముతో ఈ రోజెగిరెను ముద్దుల జెండా, ఈ రోజెగిరెను ముద్దుల జెండా. జిందాబాద్ దేశమా, జిందాబాద్ స్వతంత్రమా. పదండి పోదాం, పదండి పోదాం, ఆకాశంలో రెపరెపలాడే రంగుల జెండకు దండం పెడదాం. స్వేచ్ఛ కోసము పచ్చని చిలకలు బావురుమంటూ ప్రాణముదిలెరా, బావురుమంటూ ప్రాణముదిలెరా. సుభాషు బోసు లాఠీ దెబ్బకు గడగడ వణికి లాభం లేదని దేశం వదిలి పారిపోయరా బ్రిటిషు కొడుకులు, పారిపోయరా పిరికి పందలు. జిందాబాద్ దేశమా, జిందాబాద్ స్వతంత్రమా. గాంధీ తాత శాంతి శాంతి అని చేతులెత్తితే రెచ్చగొట్టిరి బ్రిటిషు కొడుకులు, రెచ్చగొట్టిరి బ్రిటిషు కొడుకులు. సుభాష్ బోసు లాఠీ దెబ్బకు గడగడ వణికి దేశం వదిలి పారిపోయరా బ్రిటిషు కొడుకులు. యువతరమంతా ఒక్కటి అయ్యి దేశమాతను భరతమాతను కాపాడుదాం, మనం సాధిద్దాం. పదండి పోదాం, పదండి పోదాం, ఆకాశములో రెపరెపలాడే రంగుల జెండకు దండం పెడదాం, రంగుల జెండకు దండం పెడదాం. జై హింద్.